గుంటూరు లో కలరా కలకలం రేపింది. తూర్పు నియోజకవర్గంలో 3 కేసులు నమోదయ్యాయి. అన్ని జాగ్రత్తలు తీసుకున్నామని తెలిపిన కలెక్టర్ దగ్గరలో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో అన్ని ఏర్పాట్లు చేశాం. దయచేసి ఆర్ఎంపీల దగ్గర వైద్యం చేయించుకోవద్దు. అన్ని పిహెచ్సిలో మందులు, జీజీహెచ్ లో ప్రత్యేక డాక్టర్లున్నారని జిల్లా collector Tamim Ansariya, medical and health Veerapandian తెలిపారు. చేతులు శుభ్రంగా కడుక్కోవాలని, పరిశుభ్ర వాతావరణంలో ఉండాలని, సరిగ్గా జాగ్రత్తలు తీసుకొని ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలని తెలిపారు.
బ్రేక్ జరిగిందని చెప్పేసి మేము అనలైజ్ చేయడం జరిగింది జియోగ్రఫికల్గా. కానీ అలా కూడా జరగట్లేదు. ఇవన్నీ కూడా చాలా స్పొరాడిక్ వేరే వేరే ఏరియాలో జరిగింది. కానీ కొన్ని ఏరియాలో ఒక 4 కేసు 5 కేసు జరిగింది. కానీ ఇప్పుడు ఇయర్లీగా మనం ఐడెంటిఫై చేయడం వల్ల మళ్ళీ పెద్ద ఎత్తున జరగకుండా ఇప్పటికే మనము వాటర్ టెస్టింగ్ కానీ, వాటర్ క్లీన్ చేయడం కానీ, అదే రకంగా ప్రజలకు అప్రమత్తం చేసి వాళ్ళు ఎలాంటి నియమాలు పాటించాలని చెప్పేసి కూడా చెప్పడానికి టైం ఉంది కాబట్టి చెప్పడం జరిగింది. సో ఇప్పటికీ మనకు ఏదైతే కేసెస్ రిపోర్ట్ అయిందో అవన్నీ కూడా ప్రాపర్గా ట్రీట్మెంట్ కూడా జీజీహెచ్లో సూపరింటెండెంట్ గారి ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. సో ఎవరు కూడా ఎలాంటి సీరియస్నెస్ ఏం లేదు, అందరూ కూడా స్టేబుల్గా ఉన్నారు. కానీ ఇది ముందుగా మళ్ళీ పెద్ద ఎత్తున అది ప్రభావితం కాకుండా, మళ్ళీ స్ప్రెడ్ కాకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు కలెక్టర్ గారితో, కమిషనర్ గారితో, సంబంధించిన అధికారులతో మేము డిస్కస్ చేయడం జరిగింది. సో ముఖ్యంగా ఈ డ్రింకింగ్ వాటర్ సోర్స్ వచ్చేసి ఇప్పుడు చెక్ చేస్తే అన్నీ కూడా మనకు సేఫ్గా ఉన్నట్టుగా వస్తుంది. కానీ ఇప్పుడు రాజరాజేశ్వరిపేటలో కూడా మేము ఐడెంటిఫై చేసింది ఏమంటే చాలామంది ఇండివిజువల్గా బోర్వెల్ వేసుకుంటున్నారు, ఇండివిజువల్గా కొంతమంది ప్రైవేట్ ఆర్ఓ ప్లాంట్ పెట్టుకుంటున్నారు. సో అక్కడ చెక్ చేసినప్పుడు ఖచ్చితంగా అక్కడ వాళ్ళు అన్ట్రీటెడ్ వాటర్ని తాగడం వల్ల వాళ్ళకి ఏ రకంగా సైంటిఫిక్గా ట్రీట్ చేయాలని చెప్పేసి తెలియకపోవడం వల్ల అక్కడ అలాంటి బ్యాక్టీరియల్ కంటామినేషన్ జరిగే అవకాశం ఉంటుంది. ఇప్పుడు విజయవాడలో కూడా అదే జరిగింది. సో ఆ రకంగా ఇక్కడ కూడా జరగకూడదని చెప్పేసి నేను జనాలందరినీ కోరుతున్నాను, ప్రజలందరినీ కోరుతున్నాను. ఎక్కడ కూడా అన్ట్రీటెడ్ ఆర్ఓ ప్లాంట్ వాటర్ కానీ, ఇండివిజువల్ అన్ట్రీటెడ్ వాటర్ కానీ తాగకూడదు. ఖచ్చితంగా కార్పొరేషన్ వాళ్ళు ఏదైతే సప్లై చేస్తున్నారో ఆ వాటరే తాగాలి. అందరూ అనుకుంటున్నారు కార్పొరేషన్ సప్లై చేసే వాటర్లోనే అన్ని ప్రాబ్లం ఉంటాయని. కాదు, కార్పొరేషన్ సప్లై చేసే వాటరే చాలా క్లీన్గా ఉంటుంది. రెగ్యులర్గా టెస్ట్ చేస్తున్నాము, చాలా శాంపుల్స్ తీసుకుని టెస్ట్ చేసి అన్నీ సేఫ్గా ఉంటేనే మన వాళ్ళు సప్లై చేస్తున్నారు. ఈ రకంగా ఇండివిజువల్గా తీసుకోవడం వాళ్ళు వచ్చేసి వాళ్ళు కరెక్ట్గా చెక్ చేస్తున్నారా, టెస్ట్ చేస్తున్నారా, ఏ రకంగా టెస్ట్ చేస్తున్నారు, ఎక్కడ టెస్ట్ చేస్తున్నారనే అది తెలియదు. సో దానివల్ల ఆ రకంగా వాళ్ళ దగ్గర నుంచి వాటర్ ఏమీ తాగకుండా మన మున్సిపల్ కార్పొరేషన్ వాటర్ ఏదైతే ఉందో దాన్ని పంపించాము. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ లోకల్గా ప్రైమరీగా ఇదైంది. సో దాన్ని కూడా మేము చెక్ చేసుకుని మీకు తెలియజేస్తాం.
ఆ 3 కేసులు ఒకే ఏరియానా సార్?
బిర్యానీలు ఎక్కువ అవడం వల్ల సో ఇప్పుడు ఒక 5 టీం వేసామండి. ఫుడ్ సేఫ్టీ ఇన్స్పెక్టర్స్ అందరు కూడా రమ్మని చెప్పాము. ఒకటి 5 టీం వేసాము. ఇప్పుడు మీకు తెలుసు కదా, ఇప్పుడు రీసెంట్గా మేము జాయింట్ రైడ్ చేస్తూ ఉంటున్నాము. ఆల్రెడీ వైజాగ్లో, విజయవాడ, తిరుపతిలో ప్రత్యేకంగా చేసాము. ఇప్పుడు నెక్స్ట్ లెవెల్లో గుంటూరు, రాజమండ్రి ఇవన్నీ కూడా చేస్తున్నాము. ఈ రోజు ఇక్కడ ఆల్రెడీ 5 మంది టీం వేసేయడం జరిగింది. వాళ్ళు కూడా చెక్ చేస్తున్నారు. Thank you.
నట్టు మన గుంటూరు జిల్లాలో గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో డైరియా కేసెస్ సెప్టెంబర్ 17th onwards వస్తున్నాయి. వారందరూ కూడా ఎక్కువ జీజీహెచ్లో అడ్మిట్ అవ్వడం జరిగింది. కేసెస్ని కూడా అనాలిసిస్ చేయడం జరిగింది, ఏ ఏరియా నుంచి ఎక్కువ కేసెస్ వస్తున్నాయి అని. సో ఫస్ట్ ఫ్యాక్ట్, అందరూ కూడా మనకు జీజీహెచ్లో ఉన్న అందరూ కూడా స్టేబుల్గా ఉన్నారు. రెండోది, మన జిల్లాలో ఇక్కడ వస్తున్న కేసెస్ కూడా స్పొరాడిక్ కేసెస్, డిఫరెంట్ లొకేషన్స్ నుంచి వచ్చి ఉన్నాయి. క్లస్టరింగ్ ఆఫ్ కేసెస్ అనేది రాలేదు. బట్ ఒక 34 కేసెస్ ఓల్డ్ గుంటూరు ఏరియా, అది ఆ ఏరియా నుంచి వస్తున్నాయని చెప్పడం జరిగింది. దాన్ని కూడా డీటెయిల్డ్గా అనాలిసిస్ చేసాము. చేసినప్పుడు ఒక 7 లొకేషన్స్ని గుర్తించాము. అది బాలాజీ నగర్, సీతారాం నగర్, నెహ్రూ నగర్, రామిరెడ్డి తోట, ప్రగతి నగర్, సంపత్ నగర్, సంగడికుండ, రెడ్ల బజార్. ఈ ఏరియా నుంచి మోర్ దెన్ 2 కేసెస్ ఐడెంటిఫై చేసి ఉన్నాము. సో ఈ అన్ని ఏరియాస్లో కూడా ఎక్కువ మనము ట్రేస్ అండ్ ట్రీట్ అనే స్ట్రాటజీ ఫాలో చేస్తున్నాము. అంటే అక్కడ ఇంటెన్సివ్గా హౌస్ టు హౌస్ సర్వే ఒక 34 సర్వైలెన్స్ టీమ్స్ వేసి ఉన్నాము. వారందరూ కూడా ఇంటింటికి వెళ్ళి ఎంతమందికి ఇలాంటి డయేరియా లక్షణాలు ఉన్నాయని ఐడెంటిఫై చేసి దాంట్లో సిమ్టమాటిక్స్గా ఉన్న వారిని ఇమీడియట్గా యూపీహెచ్సికి తీసుకువచ్చి వారికి కావాల్సిన ట్రీట్మెంట్ చేస్తున్నాము. అదేవిధంగా వారిని కంటిన్యూస్గా ఫాలో అప్ చేస్తున్నాము. ఎందుకంటే మనము వారిని యూపీహెచ్సికి పంపకుండా ఉంటే వారు జీజీహెచ్ పైన ఎక్కువ లోడ్ వస్తాయి కాబట్టి సిమ్టమాటిక్గా ఉన్న కేసెస్ అంటే ఎక్కువ వారికి సీరియస్గా ఉన్న కేసెస్ని మాత్రమే అక్కడికి జీజీహెచ్కు పంపాలి. రిమైనింగ్ వారిని మనకు యూపీహెచ్సిలోనే ట్రీట్ చేయడానికి ఇప్పుడు చర్యలు తీసుకుంటున్నాము. అదేవిధంగా ఇప్పుడు కేసెస్ ఈ ఏరియాని హాట్స్పాట్స్గా ఐడెంటిఫై చేసాము కాబట్టి ఈ ఏరియాలోనే 2 మెడికల్ క్యాంప్ తయారు చేసి 10-10 బెడ్స్ అక్కడే పెట్టుకుని వారికి కావాల్సిన సదుపాయాలు అన్నీ అక్కడే అరేంజ్ చేసి అక్కడే ట్రీట్ చేయాలని స్ట్రాటజీ పెట్టుకున్నాము. రెండోది, ఇప్పుడు ఈ అన్ని ఏరియాస్లో కూడా వాటర్ ప్రాబ్లం ఉండవచ్చు. Because ఇప్పుడు టెస్ట్ చేసిన వరకు అక్కడ చూస్తే ఏమీ లేదు, క్లోరినేటెడ్ వాటర్ ప్రాపర్గానే ఉంది అని మన టెస్ట్ రిజల్ట్స్ రావడం జరిగింది. ఒక 2 చోట్ల మాత్రం అక్కడ కాలరా ఉంది అని రావడం జరిగింది. 8 చోట్ల ఈకోలి ఉంది అని రావడం జరిగింది. సో ఈ ఎంటైర్ ఏరియాలో కూడా వాటర్ సప్లైని ఆపేసి ఇప్పుడు కమిషనర్ జిఎంసీకి చెప్పడం జరిగింది. అక్కడ ప్రొటెక్టెడ్ వాటర్ ట్యాంకర్స్ ద్వారా సప్లై చేయమని చెప్పడం జరిగింది. అది కూడా నిన్నటి నుంచే కొన్ని చోట్ల స్టార్ట్ చేశారు. ఈ రోజు నుంచి అన్ని చోట్ల కూడా మనమే వాటర్ సప్లై వారికి చేస్తాము. ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నది ఏంటంటే, మీరు ఏదైతే సప్లై చేస్తున్నామో ఆ వాటర్ని రోలింగ్ బాయిల్ చేసి చల్లరించి తాగండి. రెండోది, ఇక్కడ అబ్జర్వ్ చేస్తున్నది, నేను కూడా జీజీహెచ్కు విజిట్ చేసి అక్కడ ఉన్న పేషెంట్స్తో ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. కొంతమంది మేము ఆర్ఓ బబుల్స్ తీసుకుని అదే తాగామని చెప్పడం జరిగింది. వారు కూడా అఫెక్ట్ అయి ఉన్నారు. సో that means అక్కడ ఆర్ఓ ప్లాంట్ల నుంచి కూడా రావడానికి మనకు ఇన్ఫెక్ట్ అవ్వడానికి వీలుంది. కాబట్టి ఏ వాటర్ అయినా మీరు బాయిల్ చేసి తాగాలని కోరుతున్నాము. అదేవిధంగా అన్ని ఆర్ఓ ప్లాంట్స్ నుంచి కూడా శాంపుల్ తీసుకుని ఒకసారి చెక్ చేస్తున్నాము.
ఇప్పుడు ఇప్పుడు మొత్తం కూడా టెస్ట్ ఎక్కడ కేసెస్ ఎక్కువ ఉందో అక్కడ వెళ్ళి దాడి చేస్తాం.
then ఇప్పుడు ఎక్కువ ఐఈసీ మీద ఫోకస్ చేస్తున్నాము. Because పీపుల్కి దీనిపైన అవగాహన ఉండాలి, బాయిల్ చేసి వాటర్ తాగాలి. అదేవిధంగా బయట